ప్రసిద్ధ వేమన పద్యాలు. అలుపారిన బాట సుమములు వెదకవు, కలుపైన మాలకిరి కూరదగదు, పలుకుబడి మేలిమి పారవస్యమవునే. విశ్వదాభిరామ వినురవేమ. పద్యార్థం: అలసిపోయిన బాటలో పూలను వెదకడం వ్యర్థం. కల్మషితమైన ప్రదేశాల్లో మంచితనం ఆశించడం వృధా. భావం: మనం మంచి ఫలితాలను పొందాలంటే మంచి మార్గాన్నే ఎంచుకోవాలి. సత్యమార్గమే విజయానికి మార్గం. నీతిని నడిచే నీతిమంతులు లేరే. చేతిని బట్టి మాన్యులు చేదోయ్. నిత్యము మనుషుల కన్నా దేవుళ్లే మంచివని. విశ్వదాభిరామ వినురవేమ. పద్యార్థం: నిత్యజీవితంలో నైతికతను అనుసరించే వారు తక్కువగానే ఉన్నారు. భావం: సమాజంలో నీతిమంతుల కొరత ఉంది, అందుకే మనం మంచిని పాటించాలి. నీతి మనుష్యుని గౌరవాన్ని పెంచుతుంది. ధనమునకే బ్రతుకు ధర్మము మర్చిపోవడం మనిషితనమే కాదు, మృగస్వభావం. ధనము దక్కదు తప్ప దైవ అనుగ్రహమే. విశ్వదాభిరామ వినురవేమ. పద్యార్థం: ధనాన్ని కోరి ధర్మాన్ని మర్చిపోతే అది మానవత్వానికి విరుద్ధం. భావం: ధనం సాధన కోసం నీతి త్యజించకూడదు. ధనమా ధర్మమా? ఎప్పుడూ ధర్మమే ముందు. బంగారమే బాణం వేసినా భయం. బుద్ధిహీనునికి లేదు గుణం. మంచితనము లేదు మితిమీరిన గర్వానికి. విశ్వదాభిరామ వినురవేమ. పదార్థం: బంగారు బాణం అయినా అది గాయపరిచే ఆయుధమే కదా. భావం: చెడును బంగారు పూతలో ముంచి చూపించినా అది మానవ జీవితానికి హానికరం. బాహ్య ఆభరణాల కంటే అంతర్లీన గుణమే ముఖ్యమైనది. కాపురాలిని కాసులపై బేరం పెట్టితే కర్ణుని సతీ వర్ణమిచ్చేదా? కష్టం సమయంలోనే తెలుస్తుంది సత్యమంటే. విశ్వదాభిరామ వినురవేమ. పదార్థం: ఒక మనిషిని కాసులకే అమ్మేస్తే ప్రేమ, బాధ్యతల విలువ ఏముంది? భావం: ధనంపై కాకుండా గుణంపై సంబంధాలు ఏర్పడాలి. బంధాలు విలువైనవి, డబ్బుతో కొలవకూడదు. పుస్తకము గలవాడు పుణ్యవంతుడు, పఠించువాడు మహాపుణ్యవంతుడు. అర్థము జెప్పగలవాడు దేవుడేగాని. వేమన. ఒకరికి మంచి చెప్పినా వాడే ముత్యంలా, అది విని జేయవాడే వజ్రములవలే. ఇంతటి వారిని చూచుటే మహాభాగ్యం. వేమన. పరమతములను నమ్మకుమంతా మాయ. మతభేదములన్నీ మనుష్యులకే జేయు. విశ్వాసమే మానవత్వమునకు మూలము. వేమన. విశేషం: వేమన పద్యాల్లో చివర వాక్యం విశ్వదాభిరామ వినురవేమ అని ఉంటుంది. ఇది శ్రోతలకు ఒక తాత్విక సందేశాన్ని ఉద్దేశించి వినమని కవి చెప్పే పిలుపు.